అరే అరే అరే, ఎందుకు అట్లా పోతున్నావు?
జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై కెసిఆర్, జై కేసీఆర్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఖమ్మం బొమ్మ, ఖమ్మం బొమ్మ, రామారెడ్డి గెస్ట్ హౌస్, ఖమ్మం బొమ్మ కాంచి అట్లా కొత్త బస్ స్టాండ్ అట్లా. ఉంటా సార్, ఇంకా పికప్.
అన్ను జరిగే. ఉండేలే ఇంకా వెనక.
సంతోష్ బాబు గారు లేకుండా కానీ మరి అందరూ. కృష్ణా జలాల హక్కులపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న మెతక వైఖరి నిరసనగా మన హక్కులు మనం కాపాడుకోవాలని చెప్పి ఈరోజు నల్గొండలో ఏదైతే బహిరంగ సభ జరుగుతుందో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షతన కెసిఆర్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆ సభకు సూర్యాపేట నుండి ఆటో కార్మికులు కూడా, ఆటో డ్రైవర్లు కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వెళ్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా బ్రతుకులు కూడా ఆగమవుతున్నాయని, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి గత కొంతకాలంగా నిరసన వ్యక్తం చేస్తున్న ఆటో కార్మికులు మరి మా నిరసన తెలియజేయాలి, తప్పకుండా మా సమస్యను కూడా కెసిఆర్ గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి మరి వాళ్ళ కెసిఆర్ గారు నల్గొండకు వస్తున్న సందర్భంగా సూర్యాపేట నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసి తప్పించుకోవాలని చెప్పి చూసి గత వారం రోజులుగా బుకాయింపు ధోరణిలో మాట్లాడినా నిన్న తప్పు ఒప్పుకోక తప్పని పరిస్థితిలోకి వచ్చింది. చేసిన తప్పును సరి చేసుకోకపోగా ఎదురుదాడి చేసిన ప్రభుత్వం నిన్న శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టడం అంటేనే స్పష్టంగా తేలిపోయింది. వాళ్ళు ఇన్ని రోజులు గత వారం 10 రోజులుగా మాట్లాడుతున్న మాటలన్నీ అబద్ధాలని, కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ ప్రభుత్వం పైన చేసిన ఆరోపణలన్నీ అవాస్తవాలని, కేసీఆర్ ఉన్నన్ని రోజులు ప్రాజెక్టులు మన చేతిలోనే ఉన్నాయని, మన హక్కులు పరిరక్షించబడినాయని నిన్న వాళ్ళు తీర్మానం పెట్టడంతోనే అర్థమైపోయింది. ఇంకా కూడా దాని నుంచి తప్పించుకోవడం కొరకు మేమేదో మేడి గడ్డకు పోతాం, ఈ గడ్డకు పోతాం, ఆ గడ్డకు పోతామని చెప్పి పాపం గడ్డలెక్కే ప్రయత్నంలో ఉన్నారు. మీరు పోతే గడ్డలకు పోతారు, కానీ గండం నుంచి మాత్రం గట్టెక్కలేరు. చేసిన తప్పును తెలుసుకొని చెంపలేసుకొని మొత్తం తెలంగాణ ప్రజలందరం కలిసి కొట్లాడదాం రండి అని ముందుకు వస్తే మేము సిద్ధంగా ఉన్నామనే మాట కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు. సోయి లేకుండా ప్రభుత్వాన్ని నడిపి ఒక అవగాహన రాహిత్యంతో, అనుభవ రాహిత్యంతో అనాలోచితంగా మీరు చేస్తున్న పరిపాలన రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరుస్తుంది, రాష్ట్ర పరువును కూడా పోగొట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు, రాష్ట్ర పరపతిని పోగొట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు. తెలంగాణ వ్యతిరేకులందరూ ఒకటై కేసీఆర్ గారి మీద దాడి చేస్తూ ఎట్లా తెలంగాణ రాష్ట్రాన్ని కబలించాలి, ఎట్లా హక్కుల్ని మళ్ళీ కలరాయాలి, మేము ఎట్లా దోపిడీ చేయాలని చెప్పి చూస్తున్న వాళ్ళ చేతుల్లో మన రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు కీలుబొమ్మలుగా ఉండడం అనేది మన దురదృష్టం. తప్పకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఏం జరుగుతున్నాయో, పరిణామాలు ఎటు పోతున్నాయో. 14 ఏళ్ళు కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణలో 10 సంవత్సరాలు కేంద్రంతో యుద్ధం చేసి కాపాడబడ్డ హక్కుల్ని ఈ రకంగా వదిలేయడం అనేది తెలంగాణ అభివృద్ధికి అతిపెద్ద ఆటంకం అవుతుంది. మనం చూసిన గత 10 సంవత్సరాలలో వ్యవసాయ రంగంతోనే తెలంగాణ భారతదేశంలో నెంబర్ 1 అయింది, వ్యవసాయ రంగంలోనే నెంబర్ 1 అయింది, వ్యవసాయ రంగంతోనే నెంబర్ 1 అయింది. రాష్ట్రంలో, ఈ దేశంలో వ్యవసాయ రంగం నుంచి అత్యంత అధిక ఆదాయం తీసుకొచ్చిన రాష్ట్రంగా తెలంగాణ రికార్డు సృష్టించిందంటే 2 నదుల నీళ్లను కేసీఆర్ గారు ఎట్లా ఉపయోగించిండో ఇది వాళ్ళ దేశమంతా తెలుసు.
లెక్కలున్నాయి స్పష్టంగా. 2013-14 ముందు ఏముంది వ్యవసాయం, 2024 వరకు కెసిఆర్ ఎట్లా చేయగలిగిన వ్యవసాయాన్ని అనేది ప్రతిదీ కూడా లెక్కలు ఉన్నాయి. ఇక ఈ దబాయింపులు, బుకాయింపులు, ఎదురుదాడులు మానేసి ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని చెంపలేసుకొని ముందుకు రావాలి తప్ప, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ముందుకు రావాలి తప్ప ఈ గడ్డలకు ఆ గడ్డలకు పోయి దాచుకుంటామంటే కుదరదు, ప్రజలు పక్కదారి పట్టిస్తామంటే కుదరదు. ఇవాళ ఒక్కరొక్కరుగా నెమ్మదిగా అన్ని రంగాల ప్రజలకు అర్థమవుతూ ఉంది వీళ్ళ అనాలోచితమైన పరిపాలన. ఇవాళ ఆటో కార్మికులు కూడా ఏ రకంగా బాధలు పడుతున్నారో, ఇప్పటికీ దాదాపు 22 మంది పైగా ఆటో కార్మికులు చనిపోతే కనీసం వాళ్ళని పట్టించుకున్న పరిస్థితి లేకుండా ఉంది. మరి దీనిపైన కూడా అందరూ కూడా ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఆటో కార్మికులు కూడా పెద్ద ఎత్తున మా సభకు మద్దతుగా తరలి వెళ్తున్నందుకు సూర్యాపేట నుంచి అందరూ కూడా నేను ఆటో కార్మిక సోదరులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే పద్ధతుల్లో ఐక్యంగా పోరాడాలి, ముందుకు పోవాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో అవన్నీ నెరవేర్చడానికి కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి అని చెప్పి కూడా నేను ఆటో సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ సభలను అడ్డుకుంటాం, అదేందో చేస్తాం, ఇదేదో చేస్తాం అని ప్రగల్భాలు మాట్లాడడం మంచిది కాదు. అది మాట్లాడినరు పత్తలేరు. మరి అడ్డుకుంటే రావాల్సి ఉండే. కోమటిరెడ్డి సోదరులు వచ్చి ఆడ నిలబడితే ఎట్లా అడ్డుకుంటారో తెలుస్తుండే. ఒక ప్రవాహంలాగా వస్తూ ఉన్నారు ప్రజలు, ఎక్కడెక్కడి నుంచో కదిలి వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా. కేవలం కృష్ణ పరివాహకమే కాదు, అవతల వైపు గోదావరి పరివాహక ప్రాంతం నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున కదిలిస్తున్నారు. వస్తే ఆ ప్రవాహం ముందట వీళ్ళు ఏమవుతారో అడ్డం నిలబడితే తెలిసేది స్పష్టంగా. ఎందుకు నలుగురు కార్యకర్తలు రెచ్చగొట్టి ఈడబెట్టి తప్పించుకొని పోవాలి? మనం ఏం చేయగలుగుతాం అదే మాట్లాడాలి. ఈ ఉత్తకోతలు ఎందుకు, చెత్త మాటలు ఎందుకు? అధికారంలో ఉన్నారు, సోయి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు, బాధ్యతగా మాట్లాడాలి కదా. ఒక రాజకీయ పార్టీ సమావేశం పెట్టుకుంటే, సభలు పెట్టుకుంటుంటే అడ్డుకుంటారు, ఆపగలుగుతారా మీరు నిలబడి, అడ్డం నిలబడి? ఇటువంటి పిచ్చి ప్రయాణాలు చేస్తే మంచిది కాదు, అది వాళ్ళ గౌరవం కూడా కాదు.